నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది మాఘమాసం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి పంచమి తిథిని మనం వసంత పంచమి అని, శ్రీ పంచమి అని పిలుస్తాం. ఈ రోజు ముఖ్యమైనటువంటి, చాలా చాలా ముఖ్యమైన రోజు. అంటే మాఘమాసం అంతా కూడా ప్రతి దేవీ దేవత ఆరాధన, ముఖ్యంగా సూర్య భగవానుని ఆరాధన చాలా ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఈ మాఘశుద్ధ పంచమి రోజున సరస్వతీదేవి పుట్టినటువంటి రోజు. అంటే మనకి సంవత్సరం మొత్తంలో కూడా సరస్వతీదేవికి సంబంధించి రెండు ముఖ్యమైనటువంటి రోజులు వస్తాయి. ఒకటి దసరా నవరాత్రులలో మూలా నక్షత్రం, ఆ రోజు అమ్మ మనకు సరస్వతి రూపంగా దర్శనమిస్తుంది. ఈ మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి పంచమి తిథి సరస్వతీదేవి పుట్టినటువంటి రోజు. సరస్వతి మాత కరుణా కటాక్షం ప్రతి ఒక్కరికి కూడా కావాలి. అంటే మనం ఏమనుకుంటామంటే పిల్లలకే కదా సరస్వతి పూజ అవసరం అనుకుంటాం. కానీ ప్రతి మనిషిలోనూ కూడా బుద్ధి ప్రచోదనం చేసేటటువంటి తల్లి, అంటే మనకు తెలివితేటలను అందించి మనకి వాక్కుని అంటే మాటని చక్కగా చెప్పగలిగేటటువంటి సామర్థ్యాన్ని ఇచ్చేటటువంటి తల్లి సరస్వతీదేవి. అంటే మనకి ఉన్నటువంటి అంటే సృష్టిలో ఉన్నటువంటి సకల జీవరాశులలో కూడా మాట్లాడేటటువంటి అదృష్టం, అంటే మన యొక్క మనసులో భావాన్ని వ్యక్తీకరణ చేసేటటువంటి ముఖ్యమైన అంశం సరస్వతి దయ ఉంటేనే వస్తుంది. అది ఒక్క మనిషికి మాత్రమే ఉంటుంది. అందువలన ప్రతి ఒక్కరికి కూడా సరస్వతి కటాక్షం కావాలి. కాబట్టి ఈ రోజున మనం అమ్మను ఏ విధంగా పూజించుకోవాలి, పిల్లలకి బాగా జ్ఞానం అభివృద్ధి చెందాలన్నా, పరీక్షలలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులు అవ్వాలన్నా ఈ రోజు ఏం చేయాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా మనం ముందుగా ఆ శారీరక శ్రమ చేయాలి. దానితో పాటుగా భగవంతుని కరుణా కటాక్షం ఉంటే ఆ పని చక్కగా సాగుతుంది. అందువలన పిల్లలు బాగా శ్రద్ధగా చదువుకోవాలి. దాంతో పాటుగా అమ్మను పూజించినట్లయితే అమ్మ యొక్క కరుణా కటాక్షంతో మనం పరీక్షకు వెళ్ళినప్పుడు దానికి సంబంధించినటువంటి ఎలా రాయాలి, ఏం చేయాలి అనేటటువంటి ఆలోచన బాగా అమ్మ మనకు అందిస్తుంది. అంటే సరస్వతీదేవి యొక్క రూపానికి ఒక ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత కలిగి ఉంది. అమ్మ తెల్లటి వర్ణంతో, స్వచ్ఛమైనటువంటి తెలుపు వర్ణంతో ధవళ వర్ణం కలిగి ఉంటుంది. తెల్లటి వస్త్రం ధరించి ఉంటుంది. అది స్వచ్ఛతకి గుర్తు. సరస్వతి అంటే సరహ అంటే కాంతి, స్వతి అంటే లక్షణం కలది అని. అంటే సరస్వతి అంటే జ్ఞానాన్ని లోకమంతటికి కూడా పంచేటటువంటి తల్లి అని అర్థం. అంతేకాకుండా ఈ తల్లి కమలంలో కూర్చొని హంసవాహనం మీద కూర్చొని ఉంటుంది. హంసకి ఒక లక్షణం ఉంటుంది. పాలు నీరు కలిపి ఒక గిన్నెలో పెట్టినప్పుడు పాలను మాత్రమే గ్రహించి నీటిని వదిలిపెట్టేటటువంటి తత్వం ఉంటుంది. అంటే అమ్మ ఈ హంసవాహనం మీద ఎందుకు ఉంటుందంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి మంచి జ్ఞానాన్ని అమ్మ మనకు అందిస్తుంది అని చెప్పడానికి హంసవాహనంపై ఉంటుంది. అంతేకాకుండా మన శ్వాసకి కూడా నియంత్రణా శక్తిని హంసకి పోల్చి చెప్తారు. అంటే శ్వాస సంబంధించినటువంటి ముఖ్యమైన ఆరోగ్యం కూడా కలుగుతుంది అమ్మను పూజించటం వలన. అంతేకాకుండా చేతిలో జపమాల ధరించి ఉంటుంది. ఇది కాలానికి సంకేతం. అంతేకాకుండా పుస్తకం ధరించి ఉంటుంది. పుస్తకం మనకి జ్ఞానాన్ని అందిస్తుంది. అమ్మ చేతిలో వీణ పట్టుకొని ఉంటుంది. వీణలో ఇరవై నాలుగు తంత్రులు ఉంటాయి. అంటే ఇవి మనకి మనిషికి మెడ నుండి వెన్నుపూస కింద భాగం వరకు కూడా ఇరవై నాలుగు ఎముకలు ఉంటాయి. ఇవి ఇరవై నాలుగు ఎముకలు అంటే మనిషికి నిటారుగా నిలబడడానికి వెన్నుపూసే ముఖ్యమైనటువంటి ప్రాణాధారం. కాబట్టి మనిషిని చక్కగా నిలబెట్టి మంచి బుద్ధిని, శక్తి సామర్థ్యాలని ఇచ్చేటటువంటి తల్లి, దానికి గుర్తుగా వీణను ధరించి ఉంటుంది. ఈ విధంగా అమ్మ రూపం ఉంటుంది. కాబట్టి అమ్మను ఏ విధంగా పూజించుకోవాలి ఏంటి అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. ఈ రోజున ముఖ్యంగా మనం ఏ వారం వచ్చినా కూడా మాఘశుద్ధ పంచమి సరస్వతీదేవి పుట్టినరోజుగా జరుపుకుంటాం. ఇంకా బాగా ఎక్కువ ప్రాధాన్యత ఏంటంటే ఈ రో ఈ సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో పంచమి ఇరవై మూడవ తేదీ వచ్చింది, శుక్రవారం వచ్చింది. అంటే మనం శుక్రవారమే ఏ అమ్మవారి దేవి దేవతల ఆరాధన బాగా జరుపుకుంటాం కదా, ప్రాముఖ్యత ఉంటుంది. అందువలన శుక్రవారం పంచమి, పూర్వభాద్ర నక్షత్రం ఇలా అంతా కూడా చాలా బాగా ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ రోజున ముఖ్యంగా మనకి ఆలయం దగ్గర ఉంటే సరస్వతీదేవి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి తెల్లని పూలమాల సమర్పించి మనము అమ్మవారికి పిల్లల పేరు మీద, మన కుటుంబ సభ్యులందరి పేరు మీద కుంకుమార్చన అష్టోత్తర నామాలతో పూజ చేయించుకోవడం చాలా మంచిది. అంటే మనం ఆలయం దగ్గర ఉంటే వెళ్ళి ఆవునేతితో దీపం వెలిగించి ఆలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆలయం చుట్టూ చేసి అమ్మకు కుంకుమార్చన జరిపించుకోవడం, తెల్లటి పూలమాల సమర్పించడం, మనకి శక్తి ఉంటే తెల్లటి చీరను, ఆ చీర జాకెట్టు అమ్మవారికి సమర్పించినా కూడా చాలా శుభం కలుగుతుంది. లేదంటే సరస్వతీదేవి ఆలయంలో ఆలయం దగ్గర లేకపోతే ఏ ఆలయమైనా సరే శివాలయంలో ఉండేటటువంటి అమ్మవారికి కుంకుమార్చన జరిపించుకోవడం, తెల్లటి పువ్వులు సమర్పించడం చాలా మంచిది. ఒకవేళ అంటే మనం ఆలయంకి వెళ్ళలేకపోతే ఇంట్లో అయితే పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పూజా మందిరంలో ముందుగా ఆవునేతితో దీపం వెలిగించి దీపంకి గంధం రాసి బొట్టు పెట్టి ఓం దీపలక్ష్మి నమః అని నమస్కరించుకొని ఒక పుష్పం పెట్టి తర్వాత విఘ్నేశ్వర పూజ చేసుకుని, అంటే విఘ్నేశ్వరుడికి ఫోటో కానీ బొమ్మకి కానీ కొంచెం గంధం రాసి బొట్టు పెట్టి ఓం గం గణపతియే నమః అని ఒక తొమ్మిది సార్లు చదువుకొని పూజ చేసి తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి దీపం మధ్య కొంచెం బెల్లం నివేదన చేసి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి తర్వాత సరస్వతీదేవి ఫోటోకి లేకపోతే విగ్రహం మనం ఏదైనా సరే సరస్వతీదేవి ఫోటోకి పూజించుకోవడం చాలా ఉత్తమం. లేకపోతే ఏ అమ్మవారినైనా సరస్వతీదేవిగా భావన చేసుకుని గంధం రాసి బొట్టు పెట్టి వచ్చిన వారు సరస్వతీదేవి తెల్లటి పూలమాలను అమ్మవారి ఫోటోకి వేయాలి. లేకపోతే తెల్లటి పుష్పాలను పెట్టి వచ్చిన వారు సరస్వతీదేవి అష్టోత్తర నామాలను చదువుతూ తెల్లని పుష్పాలతో పూజ చేయడం మంచిది. ఒకవేళ దొరకపోతే అక్షంతలతో పూజ చేసి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి తర్వాత దీపమద్ది, ధూపం దీపం దీపమద్ది. ముఖ్యంగా ఈ రోజున అమ్మవారికి తెల్లటి పదార్థాలను నైవేద్యం పెట్టాలి. అంటే పాలు, దద్దోజనం, క్షీరాన్నం, లేకపోతే అటుకులు మరమరాలు కలిపినటువంటి పదార్థం, లేకపోతే ఆ గోధు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, రవ్వ లడ్లు, లేకపోతే రవ్వ వేయించి పంచదార కలిపి యాలకుల పొడి కలిపి నైవేద్యం పెట్టడం. అంటే ఏదైనా సరే వీటిల్లో మనకి శక్తి ఉంటే అన్ని పెట్టచ్చు, లేకపోతే ఏదైనా సరే తెల్లని పదార్థాన్ని అమ్మ అమ్మకు నైవేద్యం పెట్టాలి. పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి ఇంట్లో అందరి గోత్రనామాలు చదువుకొని మనం చెప్పుకొని అందరి గోత్రనామాలు చెప్పుకొని మాకు నీ దయ ఎల్లకాలం ఉండేలాగా చూడమని నమస్కరించుకోవాలి. ఇంకొకటి అండి, ఇక్కడ అంటే చదువుకునే పిల్లలకే ఇలా చేయాలి అని లేదు, ప్రతి ఒక్కరూ పిల్లల పేరు మీద చేయించాలి. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అధికారుల వలన కావచ్చు అలా, లేకపోతే ఒక్కొక్కరికి స్థిరంగా ఒక ఉద్యోగంలో ఉండలేరు, ఏదో కారణాల వలన కొన్ని రోజులు చేయడం, మళ్ళీ మధ్యలో కొంత సమయం ఖాళీగా ఉండడం, మళ్ళీ వెతుక్కోవడం ఇలా ఉంటాయి. వారు కూడా చేయించుకోవచ్చు. ఉద్యోగం చేసేవారే కాదండి, కొంతమందికి అంటే ఆ చాలా కోపం ఎక్కువగా ఉంటుంది, మనస్సుని నియంత్రణ చేసేటటువంటి శక్తి అమ్మ ఇస్తుంది. కాబట్టి అలాంటి కూడా ప్రతి ఒక్కరు కూడా పిల్లల పేరు మీద పూజ చేయించుకోవడం చాలా చాలా ఉత్తమం, వారు ఏం చేస్తున్నా సరే. ఎందుకంటే మనకి ఈ మనసుకి సంబంధించినటువంటి తీవ్రమైన కోపం, మనసు స్థిరంగా లేకపోవడం, కొంతమందికి లేకపోతే చదివింది మర్చిపోవడం, గుర్తు లేకపోవడం, ఇలా మానసిక సమస్యలు ఎదుర్కొనేటటువంటి వారు అందరికీ కూడా ఈ రోజున పూజ చేయించుకుంటే అమ్మ దయతో అన్ని తగ్గిపోతాయి. అంతేకాకుండా ఈ రోజున ఇంకొకటి ముఖ్యమైనటువంటిది ఉంది. ఏంటి అంటే మనం సరస్వతీదేవిని పూజ చేసేటప్పుడు ముందుగానే తెచ్చుకుని ఒక నూట ఎనిమిది యాలక్కాయలను తెచ్చుకుని వాటిని శుభ్రంగా తుడిచి అడ్డంగా ఇలా దండలాగా గుచ్చి ఈ యాలకుల దండ అమ్మవారి ఫోటోకి వేసి ఆ రోజున పూజ అంతా పూర్తయ్యాక ఆ రోజంతా ఆ ఫోటోకి ఆ దండని ఉంచి మరునాడు వాటిని తీసి పొడి చేసి కానీ లేదంటే అట్లా డైరెక్ట్ గా కానీ అట్లా పిల్లలకి మనం రోజు తినిపించినట్లయితే కూడా వారికి చాలా చాలా తెలివితేటలు బాగా పెరుగుతాయి. అమ్మ కరుణా కటాక్షంతో ఈ విధంగా జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజున అమ్మకి సంబంధించినటువంటి ఒక మంత్రం, అంటే వచ్చిన వారు సరస్వతి స్తోత్రాలు అలా చదువుకోవచ్చు. రాకపోతే ప్రతి ఒక్కరూ కూడా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఓం ఐం సరస్వత్యై నమః, ఓం ఐం, ఐం అనేది అమ్మ యొక్క బీజాక్షరం. ఐం అన్నప్పుడు మనకి బొడ్డు నుంచి ఈ గొంతు నుంచి మనకి ఉచ్చారణ జరుగుతుంది. ఐ అన్నప్పుడు ఇలా నాలుక చివరి నుంచి వస్తుంది.
ఇలా ఈ అక్షరాన్ని మనం పదే పదే చదవడం వలన కూడా అమ్మ యొక్క దయ కలుగుతుంది. అంతేకాకుండా శరీరంలో రక్త ప్రసరణ అంతా బాగా జరుగుతుంది. ఓం ఐం సరస్వత్యై నమః అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రం అంటే తప్పకుండా పూజ చేసుకోవాలి. పూజ చేసుకోవడానికి వీలు కాకపోయినా ఈ మంత్రాన్ని అందరూ చదువుకోవచ్చు. మనము మంత్ర ఉచ్చారణ అనేది చదవడం వలన మన చుట్టూ ఉన్నటువంటి గాలి అంతా కూడా చాలా మంచి ఆరా అనేది వస్తుంది. అందువలన ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. పిల్లలకి మూడు అంటే సహజంగా మనం పుట్టినప్పటి నుంచి షోడశ కర్మలు అంటాం. అంటే పుట్టగానే మనం శాంతి పూజ నక్షత్రాన్ని బట్టి వస్తే జరిపించడం, తర్వాత అన్నప్రాసన చేయడం, పుట్టు వెంట్రుకలు తీయడం ఇలా చేస్తాం కదా. అక్షరాభ్యాసం అంటే మూడో సంవత్సరం వచ్చాక ఐదో సంవత్సరం కానీ అక్షరాభ్యాసం జరిపిస్తాం. మామూలుగా అయితే మనం వారి పేరును బట్టి మంచి రోజును నిర్ణయించుకుని చేయిస్తాం. ఈ రోజున ఎవరికైనా సరే పిల్లలకి, ఆడపిల్లలు మగపిల్లలు మూడో సంవత్సరం ఐదో సంవత్సరం అలా జరుగుతుంటే తప్పకుండా అక్షరాభ్యాసం జరిపించవచ్చు. అంటే మనం ఆ ఈ రోజున గుడికి వెళ్ళి ముందుగానే అక్కడ గుడిలో మనం వారిని పూజారి గారిని సంప్రదించి ఒక పిల్లలకి తెల్లటి వస్త్రాలు ధరింపచేసి ఆ రోజు గుడికి తీసుకువెళ్ళి అమ్మవారికి వారి పేరు మీద కుంకుమార్చన జరిపించి అక్షరాభ్యాసం చేయించటం. అంటే ఇలా బియ్యం పోసి బియ్యంలో ఓ నామః శివాయ సిద్ధం నమః అని రాయించి ఉంగరంతో రాయిస్తారు. రాయించి తర్వాత ఓం నమః శివాయ అని మూడు సార్లు రాయించి అమ్మవారి శ్లోకం చెప్పి అలా చేస్తారు. తప్పకుండా అక్షరాభ్యాసం చేయించండి. చేయించి మీకు దగ్గరలో ఉన్నటువంటి పాఠశాల ఏదైనా సరే అక్కడికి తీసుకువెళ్ళి అక్కడ పిల్లల చేత పిల్లల్ని కూర్చోబెట్టి వేయించిన శనగపప్పు బెల్లం ఇవి కలిపి అందరి పిల్లలకి పంచిపెట్టాలి. ఈ విధంగా అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. చేస్తే కూడా చాలా మంచిది. ఇంకొకటి, ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా వారి శక్తి బట్టి పిల్లల చేత లేకపోతే పిల్లల దగ్గర లేకపోతే వారి పేరు మీద మీరు అయినా పిల్ల అందరికీ దానం చేయండి. అంటే ఏం దానం చేయాలంటే ఒక పుస్తకము, పెన్ను, లేకపోతే పెన్సిల్, బలపం, పలక, అంటే చదువుకోవడానికి సంబంధించినటువంటి వస్తువులను ఈ రోజున దానం చేయడం వలన పిల్లలకి చదువు బాగా వస్తుంది. మనకి ఏది కావాలో అది దానం చేయాలి. ఇంకొకటి, దానం చేసేటప్పుడు నాకే ఉంది నేనే ఇస్తున్నాను అనుకోకూడదు. తీసుకునేవారు ఉంటేనే మనం ఇవ్వగలుగుతాం. అంతేకాకుండా చాలా వినయంగా నేను భగవంతునికి సమర్పిస్తున్నాను అన్నటువంటి మంచి భావన మనసంతా నింపుకొని ఈ రోజున మనం పుస్తకాలు, పెన్నులు దానం చేయవచ్చు. ఇంకా మీకు వీలైతే అంటే ఎవరైనా లేని వారికి, అనాథలకు అలా తెల్లటి ఆహార పదార్థాలు అంటే పాలతో చేసినటువంటి స్వీట్స్, లేకపోతే పాలు, పెరుగు, బియ్యం ఇలా ఏవైనా సరే అనాథ శరణాలయంలో కానీ, వృద్ధాశ్రమంలో కానీ, ఎవరైనా లేని వారికి కానీ పిల్లల పేరు మీద మనసులో తలుచుకొని వారికి పంచిపెట్టినట్లయితే, వారిని దైవ స్వరూపంగా భావించి పంచిపెట్టినట్లయితే కూడా అమ్మ యొక్క కరుణా కటాక్షం బాగా కలుగుతుంది. కాబట్టి ఈ రోజున అందరూ కూడా అమ్మను పూజించి అమ్మ అనుగ్రహానికి పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ కూడా శ్రీ పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరి పిల్లలు కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని, బాగా చదువుకొని ఉన్నత విద్యలో బాగా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్వేజన సుఖినో భవంతు.